Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. శాసనసభలో అందాల భామలు, ఎమ్మెల్యేల మనసులో తీయని కదలికలు, ఎమ్మెల్యేల మదిలో అందమైన ముద్దుగుమ్మలు, శాసనసభ్యుల మదిలో తీయని అలజడి, మరోవైపు ఎమ్మెల్యేల మదిలో గుండె గుబులు, జల్లు జల్లుమంటున్న గుండెకాయలు. అసలేం జరిగింది? శాసనసభలో అందమైన భామలు ఎందుకొచ్చారు? ఎస్, శాసనసభలో అందమైన ముద్దుగుమ్మలు, అందమైన భామలు. శాసనసభ సమావేశాలు వాడిగా వేడిగా కొనసాగుతున్నాయి. సభలో చర్చ కూడా అంతే స్పీడ్గా, ఉద్రిక్తభరితంగా కొనసాగుతోంది. కానీ ఓ 40-50 మంది ఎమ్మెల్యేల మదిలో ఏదో అలజడి, ఏదో భయం. భయం అలజడి కాకుండా దానికి తోడు అందమైన గుర్తులు, తాము గడిపిన అందమైన రాత్రుల తీయని జ్ఞాపకాలు. శాసనసభ ఏమిటి? శాసనసభలో చర్చ జరుగుతున్నప్పుడు ఆ 50 మందో 48 మందో వాళ్ళ మదిలో అలజడి ఎందుకు? వాళ్ళ మైండ్లో ఆ తీయని జ్ఞాపకాలు ఎందుకు చెలరేగుతున్నాయంటే సభ అలా జరుగుతోంది. మరి శాసనసభలో ఓ మంత్రి ఒక బాంబు పేల్చేశారు. ఆ మంత్రి బాంబు పేల్చడంతో శాసనసభ ఒక్కసారిగా ఉలిక్కి పడింది. మంత్రి సతీష్ చేసిన ఒక ప్రకటన శాసనసభను కుదిపేసింది. ఎస్, ఇది karnataka assembly సమావేశాల సంగతి. మంత్రి ఇంతకు ఏం ప్రకటన చేశారంటే honey traping.
ఎస్, honey traping, తీయని వలతో అందమైన భామలు కనీసం 48 మంది శాసనసభ్యులను వల్లో వేసుకున్నారంటూ సతీష్ జార్కిహోళి ఒక ప్రకటన చేశారు. 48 మందికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్లు, పెన్ డ్రైవ్లు అన్నీ తమ దగ్గర ఉన్నాయంటూ ఆయన ప్రకటించేశారు. అంతే, సభలో గగ్గోలు పుట్టింది. అసలు ఆ 48 మంది ఎవరు? అందమైన భామల వలకు చిక్కిన ఆ శాసనసభ్యులు ఎవరన్నది శాసనసభలో ఆసక్తిని రేపింది, వేడిని పుట్టించింది. ఎస్, మంత్రి చేసిన ప్రకటన శాసనసభను వణికించింది. ఇంతే కాకుండా మంత్రి చేసిన మరో ప్రకటన మరింతగా టెన్షన్ రేపింది. శాసనసభలో ఆయన ఏం ప్రకటించారంటే, సాక్షాత్తు ఓ మంత్రి రాజన్న అనే మంత్రి కూడా 2 సార్లు హనీ ట్రాఫికింగ్కు గురయ్యారని, 2 సార్లు ఆయనను వలవేసేందుకు, ఆయనపై వలవేసేందుకు అందమైన ముద్దుగుమ్మలు ప్రయత్నాలు చేశారని, ఇది కూడా తమ దృష్టికి వచ్చిందని, దీనిపై కూడా హోంశాఖ దీనిపై విచారణ జరుపుతోందంటూ ఆయన ప్రకటించారు. అంతే, ఈ విషయాన్ని రాజన్న కూడా ఒప్పుకున్నారు. తాను స్వయంగా హోంశాఖకు ఫిర్యాదు చేసినట్లు ఆయన వెల్లడించారు. అటు ఒక మంత్రి 48 మంది ఉన్నారంటూ ప్రకటించడం, సాక్షాత్తు మరో మంత్రి కూడా తీయని వలలో చిక్కుకున్నారని వెల్లడించడం karnataka శాసనసభను కుదిపేసింది. karnataka శాసనసభ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. శాసనసభలో సాక్షాత్తు మంత్రులే హనీ ట్రాఫిక్ గురించి సంబంధించి ప్రకటన చేయడంతో పెద్ద ఎత్తున గగ్గోలు పుట్టింది. అసలు ఎవరా శాసనసభ్యులు, ఎవరా మంత్రులు, ఇంకా ఎంతమంది ఉన్నారనే విషయంపై ఇప్పుడు karnataka అంతటా చర్చ జరుగుతోంది. ఇది ఒక రకంగా దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే honey traping, తీయని వల వేసి అందమైన ముద్దుగుమ్మలు శాసనసభ్యులను ఎరవేసినట్లు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసము, బిజినెస్ పరమైన సంతకాల కోసమే మంత్రులను, శాసనసభ్యులను బల్లో వేసుకుని వాళ్లతో అందమైన రాత్రులు గడిపారంటూ స్పష్టమైన ఆధారాలు పోలీసులకు లభ్యమయ్యాయి. పోలీసులు దీనిపై ఇప్పుడు విచారణ ప్రారంభించబోతున్నారు. అంటే శాసనసభ్యుల్లో అధికార పక్షం అని మాత్రమే కాకుండా bjp, jds ఇతర సభ్యులు కూడా ఈ honey trafficking వలలో చిక్కుకున్నారట. తీయని వలలో చిక్కుకుని విలవిల్లాడుతున్నారట. అయితే ఈ శాసనసభ్యులు, ఈ మంత్రులు ఆ అమ్మాయిలకు లొంగిపోయి ఏమైనా వాళ్లకు శాంక్షన్ చేశారా, దేనిపైన సంతకం చేశారా, ఏమైనా ప్రయోజనాలు కల్పించారా అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఈ హనీ ట్రాఫికింగ్ అనేది చాలా కామన్.
గతంలో సైన్యం నుంచి కూడా ఇలాంటి సమస్య వచ్చింది. తీయని వలలో చిక్కుకున్న అనేక మంది అధికారులు భారత రక్షణ దళానికి సంబంధించిన అనేక కీలక రహస్యాలు పాకిస్తాన్కు అందించినట్లు కూడా అప్పట్లో ఫిర్యాదులు వచ్చాయి, విచారణ జరిగింది. ఎక్కడైనా ఒకరిద్దరు మంత్రులు, శాసనసభ్యులు ఇలా తీయని వలలో చిక్కుకుంటారు. కానీ karnataka శాసనసభలో ఒక్కసారిగా 48 మంది శాసనసభ్యులు, సాక్షాత్తు మంత్రులు అమ్మాయిల వలకు చిక్కుకున్నారట. వీళ్లే కాకుండా కొంతమంది ఎంపీలు, కీలకమైన రాజకీయ నేతలు కూడా అందమైన అమ్మాయిల వలలో చిక్కుకొని వాళ్లకు కావాల్సిన ప్రయోజనాలు సాధించి పెట్టారట. ఇది సాక్షాత్తు శాసనసభలో అధికారికంగా జరిగిన ప్రకటన. అయితే ఎవరెవరు ఎలాంటి ప్రయోజనాలు పొందారు, రాజకీయ ప్రయోజనాలేనా లేక వ్యాపార సంబంధమైన ప్రయోజనాలా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా karnataka శాసనసభ తీయని వలలో చిక్కుకొని ఇప్పుడు విలవిలలాడుతోంది.